మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. 2024వ సంవత్సరం అందరి జీవితాలలో వెలుగులు నింపాలని ఆ పరమశివుణ్ణి కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ సంవత్సరం మార్పులు చేర్పులు అంటే విజయాలు, అందరూ కూడా తమ పనిలో విజయం సాధించాలని నేను కోరుకుంటున్నా. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి. యాక్టర్ని, డైరెక్టర్ని. రెండు ఛానల్స్ ఉన్నాయి. కాసిపేటస్వామి ఛానల్ ఒకటి, ఇందులో ఆల్ ఇన్ వన్ అన్నీ కూడా వస్తాయి దీంట్లో. ఎందుకంటే వ్లాగ్స్, ఊళ్ళో జరిగేటి టెంపుల్స్ కావచ్చు, మార్కెట్ కావచ్చు, ఏదైనా సరే ఇందులో చూపెడతా. ఇంకోటి మందమర్రి సినిమా, ఈ ఛానల్లో ఒక్క షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే రిలీజ్ చేస్తున్నా. సపరేట్గా దాన్ని క్రియేట్ చేసిన, సపరేట్గానే పెడతానా. నమస్తే అన్న. మందమర్రి సినిమా ఛానల్ అన్నట్టు అది. సో రెండు ఛానళ్ళను కూడా మీరు అందరూ ఆదరించండి. నాకు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సరిపోతుంది. నేను చేసుకుంటా పోతా. వినోదం కోసం షార్ట్ ఫిల్మ్స్, రకరకాల కథలతో, వేరియేషన్స్తో మీ ముందుకు వస్తున్నా మీ కాసిపేటస్వామి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. మరొకసారి అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమశివుని కృప మీ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నా. 2024వ సంవత్సరం అందరూ విజయం సాధించాలి అంటే తమ తమ పనుల్లో acting, directing, cameraman, editor, singer, writer అందరూ కూడా తమ తమ రంగాలలో విజయం సాధించాలని నేను కోరుకుంటున్నా. కాసిపేటస్వామి, మందమర్రి యూట్యూబ్ స్టార్. సో చిటి, అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా? మార్కెట్లో అందరు వచ్చేసిండ్రా? పబ్లిక్ వచ్చిండ్రా సామాన్ కొనడానికి?
బంద్ పెడతారు దబ్బా.
ఇటు బంద్ కాదే.
అటు దిక్కు నడుస్తాంది.
ఇప్పుడు శివునికి సంబంధించిన పూజ సామాను కొనడానికి పబ్లిక్ వచ్చిండ్రా లేదా? పబ్లిక్ వచ్చేది ఉంటే మనం పోయి తీద్దాము.
అటు మన మహిళా మండలి ఆఫీస్ లేదు, అక్కడ దాకా సార్ నుంచి వచ్చినారు.
ఓకే, సో ఈరోజు మహాశివరాత్రి కాబట్టి ఆ శివునికి సంబంధించిన అన్ని ఐటమ్స్ మా మందమర్రి మార్కెట్లో దొరుకుతాయి. సో ఇక్కడికి చాలామంది ప్రజలు వచ్చేసి తమకు కావాల్సిన సామాన్లు అన్నీ కొనుక్కుంటారు. నేను ఇప్పుడు పోయి దాన్ని వీడియో తీసి మీ అందరికీ చూపెడతా. ఇలాంటి వీడియోస్ మొత్తం కూడా కాసిపేటస్వామి ఈ ఛానల్లోనే వస్తాయి, గుర్తుపెట్టుకోండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే, నాదే. ఉంటాను మళ్ళీ. ఇంకా మీ విలువైన కామెంట్స్, ఇంకా ఓటి ఓటి నాతో మాట్లాడాలనుకున్నా, నా సినిమాలలో నటించాలనుకున్నా, యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా నన్ను సంప్రదించవచ్చు. ఎలా అంటే కామెంట్లో రాయండి, నంబర్ కావాలంటే నంబర్ ఇస్తా, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుర్రి, చెప్తా ఈరోజు షూటింగ్ ఉంది రమ్మని. అంతే, అంతే వరకే చేస్తా. మళ్ళా మళ్ళీ బతిలాడను, మళ్ళా మళ్ళీ ఫోన్ చేయ. ఎందుకు? నేను ఆ స్టేజ్ నుండే కష్టపడుకుంటా వచ్చిన, నా ఇచ్చ నేనే కష్టపడుకుంటా వచ్చిన. మీరు కూడా అదే కష్టంతో పైకి రావాలి. అది ఈ కాసిపేటస్వామి ఆకాంక్ష. కడుపు మార్చుకోవాలి, నీళ్ళు దెబ్బలు అన్నీ వదిలేసుకొని వచ్చి చెయ్యాలి. అది ఇంట్రెస్ట్ అంటే, కళ మీద ఉన్న పట్టుదల అంటే. అలాంటి వాళ్ళు రారి, వచ్చేసి నా ఛానల్ చేసి మీ టాలెంట్ చూపెట్టుకోండి, ఎక్కడికో వెళ్ళిపోండి. కాసిపేటస్వామి మందమర్రి యూట్యూబ్ స్టార్. ఉంటా మళ్ళా.